నా Reception లెహంగాకి మామూలు తిప్పలు కాదు. ఆల్మోస్ట్ ఒక 2-3 డేస్ నుంచి తిరిగి తిరిగి చిరాకు వచ్చింది. ఎంత కాస్ట్ ఉంటున్నాయో తెలుసా బయట, 15K 20K అట్లా ఉంటున్నాయి. నాకు అంత పెట్టడం ఇష్టం లేదు, because తర్వాత నేను అది యూస్ చేస్తానో లేదో కూడా నాకు తెలియదు. సో అంత తిరిగి తిరిగిన తర్వాత నా మొహం అంత డల్ అయిపోయిందనమాట. సో ఫైనల్గా ఇదంతా కాదు, మనకి కంఫర్టబుల్గా ఉండే ప్లేస్ బాంబే బొటిక్ కాబట్టి ఒకసారి కాల్ చేసి కనుక్కోమని చెప్పా Raja ని, లెహంగాస్ ఉన్నాయా అని చెప్పి. ఒకవేళ నిజంగా లేకపోతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసేదాన్ని, అంత ఇరిటేషన్ వచ్చింది. ఆయన అన్నారు ఉన్నాయి, కాకపోతే తక్కువ కలెక్షనే ఉన్నాయి అని చెప్తే లెహంగాస్ వెళ్ళి చూడటానికి వెళ్ళామన్నమాట. ఫస్ట్ నేను వెళ్ళగానే ఓపెన్ చేసింది ఇదే లెహంగా. సో ఇదేంటంటే Raja నా కోట్కి దగ్గరలో ఉంది, తను brown colour kind of coat తీసుకున్నా అని చెప్పాడనమాట స్టార్టింగ్ రిసెప్షన్కి. సో ఫస్ట్ వెళ్ళగానే ఇదే చూపించాడు. తను కూడా ఏ భలే దొరికింది, ఇద్దరికి కలర్ మ్యాచ్ అవుతుంది అని చెప్తే సరే అని చెప్పి <laughs> నువ్వు డిసైడ్ అయిపోమాక నేను తీసుకుంటాను అని చెప్పి ఫస్ట్ ఇది పక్కన పెట్టండి అని చెప్పి ఇది పక్కన పెట్టించాం. Because దీని కాస్ట్ మనకి 12,000 అలా చెప్పారనమాట. నా బడ్జెట్ అంత కాదు, but once in a while కాబట్టి పెట్టచ్చు అని అన్నాడు. కానీ నేను ఇంకా చూస్తాను కలెక్షన్ అని చెప్పి చూశాను అనమాట. సో ఇది కూడా నాకు బాగానే నచ్చింది. యాక్చువల్గా టాప్ నచ్చింది, బట్ కింద ఏదైతే ఉండిందో నాకు అట్లా జిగ్జాగ్గా అట్లా ఉంటే ఇష్టం లేదు. నాకు మంచిగా ఉండాలి, అంటే కొంచెం ఏమంటారు ఫుల్గా తిరిగితే రౌండ్గా రావడం అట్లా నచ్చుతుంది అనమాట. ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ని కూడా కలిసాను నేను. వాళ్ళు చెప్పారు మీరు చెప్పడం వల్లే మాకు ఈ షాప్ అడ్రస్ తెలిసింది, కలెక్షన్ బాగుండింది అని చెప్పి. సో చాలా హ్యాపీగా అనిపించింది. సో నేను ఏంటంటే ఉన్న కలెక్షన్ అంతా చూపించమన్నాను, అందులో నాకు ఏది నచ్చితే అది తీసుకుంటాను. యాక్చువల్గా తీసుకోవాలి ఇక్కడ కంపల్సరీ అని ఫిక్స్ అయ్యి వెళ్ళలేదు నేను. నాకేంటంటే ఇక్కడ కంఫర్టబుల్గా అనిపిస్తుంది. సో మా అక్క పెళ్ళి అంటే ఆల్మోస్ట్ 3-4 ఇయర్స్ ముందు నుంచి నాకు వీళ్ళతో ఇది ఉండిందనమాట, కాంటాక్ట్ ఉండింది. సో అప్పటి నుంచి నాకు చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది నేను ఇక్కడ షాప్ చేయడం. ఎన్ని ట్రయల్స్ చేసినా ఏమనరు, ఫస్ట్ థింగ్ అదే. చాలా షాప్స్లో ఏంటంటే ఎక్కువ ట్రయల్స్ చేయనివ్వరు అండ్ ఆల్సో ఫొటోస్ వీడియోస్ తీసుకొనివ్వరు. నేను అంతకుముందు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కూడా నాకు నచ్చింది నచ్చిందని చెప్పాను, నచ్చలేనిది నచ్చలేదని చెప్పాను. నాకు ఈ డ్రెస్ చూస్తే నా చిన్నప్పుడు నాకు ఒక ఇట్లాంటి కైండ్ ఆఫ్ ఉండేదన్నమాట, గాగ్రా చోలీ. అప్పట్లో మన చిన్నప్పుడు అంటే గాగ్రా చోలీసే కదా ఫేమస్. సో ఇట్లాంటి గాగ్రా చోలీ ఉండింది, చూడగానే నాకు అది స్ట్రైక్ అయింది. యాక్చువల్గా తీసుకోవాలనిపించింది, బట్ తీసుకోలేదులేండి. అండ్ మీరు చూసారు కదా నా కమ్యూనిటీ పోస్ట్లో గ్రీన్ కలర్ది ఒకటి పోస్ట్ చేశాను. యాక్చువల్గా నేను ఇది మెహందీకి తీసుకుందాం అనుకున్నా, బట్ నాకు మెహందీకి వేరే ప్లాన్ ఉండింది కదా. సో మీరు ఈ పాటికి వీడియో చూసేసి ఉంటే మీకు అర్థమై ఉంటుంది. Raja అన్నాడు మెహందీ కాకపోయినా సారీ సంగీత్కి తీసుకుందాం అనుకున్నా, ఈ ఎల్లో కలర్దేమో మెహందీకి తీసుకుందాం అనుకున్నా. కాకపోతే ఏంటంటే ఇంకా మెహందీ ఇంట్లోనే కాబట్టి పెద్ద డ్రెస్కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వక్కర్లేదు, మంచిది ఏదైనా వేసుకోవచ్చు. సో సంగీత్కి మాత్రం తీసుకో అన్నాడు, ఎందుకంటే 3-4 థౌజండే కదా, రిసెప్షన్కి ఏమో పెద్దది తీసుకోమని చెప్పాడు. సో ఇంక అందుకే ఫస్ట్ అయితే ట్రయల్ స్టార్ట్ చేస్తానని చెప్పి వెళ్ళాను. నాకేమో ఫుల్ నీరసం ఉంది, ఎందుకంటే ఆల్మోస్ట్ 11కి స్టార్ట్ చేసి 3 వరకు తిరుగుతూనే ఉన్నాను అనమాట. ఇంకా 3కి ఇక్కడికి చేరాను.
సో ఇప్పుడు ఇంకా ట్రయల్స్ వేయడం స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్గా లెహంగా నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగుంది. కాకపోతే స్లీవ్స్ కాబట్టి నేను చున్నీ పెట్టి అట్లా కవర్ చేశాను, కానీ ఇది అవుట్పుట్ అంతా నేను మళ్ళీ ఒక సపరేట్ వీడియోలో మీకు చేసి చూపిస్తాను. గ్రీన్ కూడా నాకు పైన టాప్ నచ్చింది, కింద బాటమ్ కాదు కానీ టాప్ చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది. సో అది కూడా ట్రై చేశాను. అండ్ ఆ తర్వాత ఎల్లో ఇట్లా ఇంకా కొన్ని కొన్ని ట్రై చేశాను అనమాట. ఎల్లోది ఏంటంటే పైన క్రాప్ టాప్ ఫిట్ అద్దరిపోయింది నాకు, ఫిట్ చాలా పర్ఫెక్ట్గా ఉండింది. సో నాకు అది కూడా నచ్చింది అనమాట. Raja అన్నాడు ఒక రెండు తీసుకోలే పర్వాలేదు అని అన్నాడు, కానీ బట్ నేను తీసుకోలేదు. సో ఫైనల్గా అయితే ఇంకా నాకు టాప్స్ కూడా కావాలి కదా, వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నాకు చీరలు అదంతా కట్టుకోవడం అవుతుందో లేదో తెలియదు అని చెప్పి ఒక మంచి ఒక 2 డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను అనమాట. ఒకటి టాప్, ఇంకొకటి చుడిదారు, అట్లా two dresses and leggings కూడా తీసుకున్నాను. సో ఇక్కడ అదే చూపించమంటున్నా, కొంచెం మంచి డీసెంట్ లుక్ ఉండే క్లాస్ డ్రెస్సెస్ చూపించండి అని, because నేను తర్వాత ఆఫీస్కి కూడా వెళ్ళాలి కాబట్టి సో వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని మంచిగా చూపించండి. ఏదైనా కుర్తీ సెట్స్ అయినా పర్వాలేదు, కుర్తీస్ అయినా పర్వాలేదు అంటే ఇక్కడ నాకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తున్నారనమాట. సో ఇక్కడైతే ఇది చూడగానే మొన్న నేను పెళ్లి షాపింగ్కి వెళ్ళాను కదా, మా చెల్లి డ్రెస్ చిరక్ కొట్టేశాను, అది గుర్తొచ్చింది. బట్ కలర్ వేరే, దానికి అడిగాను కావాలా అని చెప్పేసి ఆ రోజే, బట్ అది ఏం కాదులే చిరిగినా పర్లేదు అంది, అందుకే లైట్ తీసుకున్నా ఇప్పుడు చూసినా కూడా. సో అట్లా కొన్ని మోడర్న్ డ్రెస్సులు కూడా ట్రై చేశాను. బుడబుక్కల దానిలా ఉన్నానని ఇక్కడ అనుకోకండి, because ఇది ఏదో కొత్త మోడల్ అంట, వేసుకునేదాకా నాకు కూడా తెలియదు ఇంకొక చెయ్యలేదని చెప్పి. బట్ ఈ టాప్ ఈ పైన కోట్ తీసేస్తే కింద బోటమ్ అండ్ పైన వచ్చిన క్రాప్ టాప్ అయితే చాలా బాగుండింది. సో ఇలా కొన్ని ట్రయల్స్ వేస్తున్నాను అనమాట. నేను తీసుకున్నా కదా టాప్స్, అవన్నీ ట్రయల్స్ వేస్తున్నా. ఈ టాప్ తీసుకున్నా నేను అండ్ ఈ డ్రెస్ కూడా తీసుకున్నా. నాకు ఇది చాలా కంఫర్టబుల్గా అనిపించింది ఈ డ్రెస్, కొంచెం మంచి ఎలిగెంట్ లుక్ లాగా అనిపించింది అనమాట. సో అందుకే ఇది కూడా తీసుకున్నా. నాతో పాటు సార్ కూడా ఇట్లా టీ షర్ట్స్ ట్రై చేశారు, ఆయన కూడా తీసుకున్నాడు ఒక 3 టీ షర్ట్లు. ఫైనల్గా అయితే లెహంగా తీసుకున్నా అండ్ కొన్ని డ్రెస్సెస్ కూడా తీసుకున్నాను అనమాట. నేను తర్వాత వీడియోలో చూపిస్తాలేండి అదన్నీ. అండ్ ఆల్సో ఇంకా వాళ్ళని పెళ్ళికి కూడా పిలిచేసాము, because చాలా ఇయర్స్ నుంచి తెలుసు కదా బాగోదని చెప్పేసి, బాగోదని కాదు నార్మల్గా పెళ్ళికి కూడా పిలిచామన్నమాట. సో అంతే, ఇంకా లెహంగా ఎట్లా ఉండింది ఏంటి అని చెప్పి నేను తర్వాత వీడియోస్లో కూడా చూపిస్తాను మీకు. సో అంతే ఇంకా ఈ వీడియో, బాయ్ బాయ్.